భగవాన్ దశావతారాలు పది అవతార్స్ ఆఫ్ lord విష్ణు తెలుగులో. ఒకటి మత్స్య అవతారం, మత్స్య చేప. రెండు కూర్మ అవతారం, కూర్మ కపం. మూడు వరాహ అవతారం, వరాహ అటవీ పంది. నాలుగు నరసింహ అవతారం, నరసింహ మనిషిసింహం. ఐదు వామన అవతారం, వామన చిన్న బాలుడు. ఆరు పరశురామ అవతారం, పరశురామ బ్రాహ్మణ యోధుడు. ఏడు రామచంద్ర అవతారం, రామచంద్ర రామాయణ కథానాయకుడు. ఎనిమిది కృష్ణ అవతారం, కృష్ణ భగవద్గీత ఉపదేశకుడు. తొమ్మిది బుద్ధ అవతారం, బుద్ధ మౌన తత్వవేత్త. పది కాల్కి అవతారం, కాల్కి భవిష్యత్తులో రానున్న అవతారం. ఈ అవతారాలు భగవాన్ విష్ణువు పుట్టిన అవతారాలు. ప్రతి కాలంలో ధర్మాన్ని స్థాపించడానికి మరియు పాపాలను నశించడానికి పంపబడ్డారు.